హలో అండి, welcome back to my channel Holi Dreams. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? లాస్ట్ టైం పెట్టిన నగల వీడియో అయితే చాలా మంది చూసారు అండ్ చాలా ఎంక్వైరీస్ చేశారు. Thank you so much మీ అందరికీ. ఎవరైనా చూడకపోతే కింద డిస్క్రిప్షన్లో యాడ్ చేస్తాను, డెఫినెట్గా వెళ్ళి చెక్అవుట్ చేయండి. ఇక్కడైతే రీసెంట్గా అజ్రం వెళ్ళినప్పుడు అత్తయ్య కొన్ని సామాన్ తెచ్చారు, అవి చూడండి, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటాయి.
ఆ జారు పెట్టుకునేది పక్కనే పెట్టుకోవచ్చు.
మంచినీళ్ళు గ్లాస్ జార్ పెట్టుకునేది. ఓకే. ముగ్గు గొట్టం.
ముగ్గు గొట్టం.
నాకు సంబంధించింది అది.
ఇది ప్లేట్స్ ఇత్తడి.
అయ్యేంటి? ఓకే.
గిన్నె చిన్న చిన్న ప్రసాదాలు. ఇది అక్కడ బయట శంకు చక్రము, ఇది ఉప్పు దీపాలు ఉంటాయి, అవి పెట్టడానికి ఈ రెండు.
ఓకే. ఇటు చూపించండి.
ఇవి హ్యాంగ్ చేసేసుకుని.
ఓకే. ఉప్పు దీపాలు ఇక్కడ లేవు కదా అత్తయ్య?
ఉన్నాయిగా పైన.
అంటే పైన ఉన్నాయి, ఇక్కడ లేవు కదా చూపించడానికి.
అట్టపెట్టలో.
ఓకే. ఇది ఇత్తడే మొత్తం.
ఇత్తడే, ఇది ప్యూర్. ఇది ఈ రేకు నల్లబడదు ఇంకా.
ఓకే.
అంటే మిక్సింగ్ కాదనమాట, రాగి అట్లాగా ఇత్తడి అలా మిక్స్ కాదు.
ఓకే.
మిక్స్ కాకుండా ఈ 1700 ఇదంతా ఓన్ తయారు చేసిన తయారీ అనమాట. షాప్లో కొన్నాయి కాదు, మనం ఆర్డర్ ఇచ్చి చేయించుకున్నాయి.
ఓకే. అజ్రంలో.
ఆజ్రంలో.
కాంటాక్ట్ నెంబర్ కూడా ఇద్దాంలే, కావాలంటే తెప్పించుకుంటారు.
వాళ్ళ కాంటాక్ట్ నెంబర్ కింద డిస్క్రిప్షన్లో యాడ్ చేస్తానండి. ఎవరికైనా కావాలి అంటే వాళ్ళని కాంటాక్ట్ చేసి మీకు ఏది ఐటెం కావాలో అది ఆర్డర్ ఇచ్చి చేయించుకోండి.
ఓ, ఇడ్లీ పాత్ర కూడా చెప్పారా?
ఇది కూడా ప్లేట్స్,
ఇడ్లీ పాత్రలో ప్లేట్లు పెట్టండి అత్తయ్య, తెలుస్తుంది. అది రేకులు
అది కూడా ఇత్తడే అంత.
ఇత్తడేనా? మరి తెల్లగా ఉన్నాయేంటి?
ఇది కళాయి లేకపోతే కనుక పొయ్యి మీద పెడితే ఇత్తడి పొయ్యి మీద ఇదైపోద్దిగా.
ఇది అయిపోతుందనా? ఓకే.
ఈ కళాయి పూత అంతే, ఇదంతా కూడా ఇత్తడే, ఈ వెయిట్ అంతా కూడా.
ఓకే. ఓకే.
లోపల అదే ఇడ్లీ పాత్ర లోపల కూడా కళాయి రాసి ఉంటుంది.
ఓకే.
కళాయి అంటే దానిపై పూత అంతే. బంగారానికి మనము ఎలాగా వైట్ పాలిష్ అలా పెట్టించుకుంటామో దానికి అలా పెట్టించాలి.
ఓకే.
ఇదిగో పెరుగు గరిటలు, చారు గరిటలు.
కిందేంటివి అవి ప్లేట్స్ నార్మల్ ప్లేట్సేనా?
ప్లేట్సే, మూతల మీద కాదు, గిన్నెల మీదకి.
ఓహ్!
ఈ స్పూన్లు, బుడ్డి బుడ్డి స్పూన్లు పిల్లలకి.
హ్మ్. ఓకే.
ఇదంతా కంచు
హ్మ్. హ్మ్.
గ్లాసులు, అన్నీ కంచు గ్లాసులు.
సెట్టా? ఆరా?
10 తీసుకున్నాను, 10 తీసుకున్నా, 6 కాదు.
హ్మ్. ఓకే. ఓకే. అవి 4.
4 3 7. ఈ పెద్దమ్మకి ఇచ్చాను.
ఓకే.
ఇదిగో కంచు ప్లేట్,
హ్మ్. కంచు పళ్ళెం.
కంచు పళ్ళెం.
<chuckles> హ్మ్. ఊరికే కిందేయండి సౌండ్ చూద్దాం. అంటే ఊరికే. వెయిట్ కూడా బావుంది.
చాలా చాలా ఉంటుంది, ఒక చేత్తో మొయ్యలేం,
హ్మ్. హ్మ్. <chuckles> ఓకే. ఓకే.
అలా రీసౌండ్ వస్తుంది.
హ్మ్. ఇంక మీరు చాలా స్లోగా హోమ్ థియేటర్ కాబట్టి అలా ఉంది సౌండ్.
ఇలా రాదు మామూలు పళ్ళెం మామూలు దాని మీద అయితే చాలా సౌండ్ వస్తుంది.
హ్మ్. హ్మ్. పళ్ళాలే కదా ఇవన్నీ?
ఇవన్నీ పళ్ళాలే.
ఎన్ని ఎన్ని తీసుకున్నారు?
4.
ఓకే. హ్మ్. <chuckles> ఓకే.
కంచు మ్రోగినట్టు కనకాంబరం మ్రోగున అని అంటారు పెద్దలు.
వావ్! ఇది బావుందే.
ఇదే మనం అటువైపు ఇటువైపు ఉట్టిలాగా పెట్టుకుని ఇక్కడ దీపం వెలిగించుకుంటాం అనమాట.
ఆ! ఓకే.
ఇక్కడ దీపావళికి అలాగా వేస్తారు.
హ్మ్.
ఇదివరకు వాళ్ళకైతే గుర్తుంటుంది, ఇది తాటాకిలతో అల్లేవారు అనమాట.
ఓకే.
ఏదో ఒకలాంటి ఈ మెటీరియల్తో.
ఓకే.
ఇది నేను కావాలని ఇలా చేయించుకున్నాను.
ఆహా!
ఇలా హ్యాంగ్ చేసేసేయాలి పైకి గొలుసులతో
ఓకే. దీపావళికి చక్కగా దీపం వెలిగించుకొని పెట్టుకోవడానికి డెకరేటివ్‌గా.
పెట్టుకోవడానికి. ఇంకా ఇది ప్రతిరోజు ఇంకా డెకరేషన్ పీస్ లాగా ఉంటుంది, ఇంకా ఉంచేయచ్చు బయట ఎలివేషన్.
హ్మ్. ఓకే. ఓకే. హ్మ్. బావుంది.
ఈ రెండు అనమాట.
హ్మ్.
ఇయే నీకు నిన్న చెప్పాను కదా అటువైపు ఇటువైపు వెలిగించాలి అని.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్. ఓకే. ఓకే.
ఇక్కడ దీపం పెట్టుకోవాలి.
హ్మ్. హ్మ్. దాంట్లో మట్టి దీపం పెట్టుకొని వెలిగించుకోవాలా? డైరెక్ట్ ఒత్తి ఎయకూడదుగా?
మట్టి దీపం మట్టి దీపం పెట్టుకోవచ్చు. ఇత్తడి దీపాలు ఉంటాయి కదా చిన్న చిన్నవి, అవి కూడా ఉన్నాయి మనకి, అవి పెట్టి వెలిగించేసుకోవచ్చు.
హ్మ్. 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 ఓకే. ఓకే. బావున్నాయి. హ్మ్.
ఇవేనా? ఈ దాంట్లోకి సెట్ అవుతాయా?
దేంట్లోకి కాదు కాదు, ఈ మన ఇంట్లో ఉన్నాయిగా అక్కడ పైన ఉంటాయి.
ఓకే.
ఇది మనం ఇక్కడ కృష్ణుడి దగ్గర బయట ఫౌంటైన్,
ఓహ్! అప్పుడు లాంతర్‌లాగా ఉండేది అదేనా అత్త ఇది? ఆహా!
ఫౌంటైన్ దగ్గర ఇది మనం ఎత్తు ఇలాగా ఇలా ఉంటుంది.
హ్మ్. ఓకే. ఆ! అదే. దీపపు బుడ్లుండేయి గదా ఒకప్పుడు.
దీపబుడ్లు ఇలాగ వేసుకోవచ్చు, తగ్గించుకోవచ్చు, ఒత్తు పెంచుకోవచ్చు.
<chuckles> ఒత్తి పైకి కిందకి. అవునవును. హ్మ్.
ఇది ఇంకా 24 గంటలు వెలుగుతూ ఉంటుంది అఖండ దీపం లాగా.
హ్మ్. ఓకే. హ్మ్.
మనం అయిపోయినప్పుడు నూనె పోసుకోవటం, ఒత్తి పెట్టుకోవటం.
ఓకే. ఓకే. హ్మ్.
అదే ఒత్తి మళ్ళీ ఇది లాంతర ఒత్తి లాగానే ఉంటుంది, అలాగ పెట్టుకోవటమే.
హ్మ్. హ్మ్. అవును.
మనం ఒత్తి చేత్తో కూడా టచ్ చేయవసరం లేదు, ఇలాగే పైకి వెళ్ళొద్ది, ఇలాగే కిందకు వస్తుంది.
హ్మ్. హ్మ్.
ఇది బయట కాబట్టి
గాలి రాకుండా.
గాలి రాకుండా.
అది మనకి. ఓకే. హ్మ్. ఇటు తిప్పు, ఇటు తిప్పత్తయ్య.
నేను దీనికి ఒక సిస్టమ్ ఉంది.
కాదు, ఇటు తిప్పి పెట్టారది.
ఇదిగో ఇది ఇదే ఇది కరెక్ట్.
ఓహో! ఓకే.
ఇదిగో ఇక్కడ గ్లాసు కోసుంది,
హ్మ్. హ్మ్. ఓహ్! ఓకే. ఇది కోసలేదా? ఉందా? ఓకే.
ఇది కోసే ఉంది, చూసుకోవాలి.
హుహు.
ఇది
హ్మ్. హ్మ్.
ఇలాగ సెట్ అయిపోయింది.
ఓకే. మా ఏంటి?
ఇది కూడా ఇలాగే దీపారాధన గుడిలో.
హ్మ్. ఏంటి తులసమ్మ దగ్గర పెట్టుకోవడానికా? ఓకే. ఏది చూపించండి.
ఇక్కడ ఆంజనేయ స్వామి గుడి దగ్గరికి.
ఓకే.
ఇది మిస్ అయింది, గుడిలోకి ఇచ్చేయాలి.
ఓకే. ఓకే. ఓహ్! ఇయి కూడా అక్కడికేనా?
ఈ ప్లేటు ఇది అక్కడికి.
ఆహా! ఓకే. ఓకే. గుడి దగ్గర దీపారాధన చేయడానికి లేవన్నారు కదా! ఆహా! ఓకే.
అయ్యి ఇంకా పర్మనెంట్గా అక్కడ ఉండిపోద్దని తీసుకున్నాం.
హ్మ్. వీటికి కూడా గ్లాసులు. ఓకే.
ఇంకా బయట గుడికి గాలి వస్తుంది కదా ఎక్కువ. ఇంకా
హ్మ్.
సో చూసారు కదా, వీటిల్లో ఏది మీకు బాగా నచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఆగండి ఆగండి, లాస్ట్లో ఒక ఇంపార్టెంట్ ఉంది, అది కూడా చూసి వెళ్ళండి.
కృష్ణుడు ఒక్కడేనా ఇంకేమైనా ఉన్నాయా అత్తయ్య?
ఏం లేదు, కృష్ణయ్య అక్కడే ఉంటాడు.
సో అర్థమైంది కదూ, ముద్దుగారే కృష్ణుడు గోవుతో వచ్చాడనమాట. చాలా బాగుంటుంది, ఒక్కసారి చూడండి.
అలా ఇలా రాడు.
దాన్ని ఓపెన్ చేయడానికి అత్తయ్య ఎంత కష్టపడ్డారో. అండ్ ట్రస్ట్ మీ, వెయిట్ అయితే నేను నిజంగా ఎత్తలేకపోయానండి, చాలా వెయిట్ ఉంది. అండ్ కాస్ట్ కూడా ఇదైతే మాత్రం మీకు కావాలంటే నాకు కామెంట్ చేయండి.
తర్వాత ఒకసారి ఫోన్‌లో చూసి దేని కాస్ట్ ఎంతయిందో కూడా చెప్దాం అయితే.
నేను ఆల్రెడీ షార్ట్ కూడా పోస్ట్ చేశాను, ఎవరైనా చూడకపోతే చూడండి. రేట్ మాత్రం నేను వీడియోలో మెన్షన్ చేయను, నేను మీకు చెప్తాను పర్సనల్గా.
బట్
నాకు కామెంట్ చేసి అడగండి ఎవరికైనా బాగా నచ్చితే కనుక. మేము యాక్చువల్లీ బయట ఫౌంటైన్ ప్లాన్ చేసుకున్నామండి, చిన్నది. సో అది ఇంకా కంప్లీట్ అవ్వలేదు, దానికోసం తెప్పించుకున్నాం అనమాట. అది కంప్లీట్ అయిన తర్వాత మేము ఇది పెట్టి నేను మీకు కంప్లీట్ ఒక వీడియో చేస్తాను.
ఇంకెన్నిసార్లు అడిగిందో మీ కృష్ణయ్యని చూపించాను,
చాలా బాగుంటుంది అండ్ మంచి ప్లాన్ ఉంది
వెనక్కి తిరిగి
హుహు.
దీనికైతే. చూడాలి ఎప్పటికవుతుందో ఆ కృష్ణయ్య దయ అనమాట.
ఫైనల్గా కృష్ణ అయితే బయటకు వచ్చేసారు. యాక్చువల్లీ ఇవన్నీ వచ్చి కూడా ఒక 2 మంత్స్ అయింది, మేము ఓపెన్ చేయలేదు. సో కవర్స్లో నుంచి బయటికి రావడానికి 2 మంత్స్ పడితే ఫౌంటైన్లోకి వెళ్ళడానికి ఇంకెంత టైం పడుతుందండి, మీరే చెప్పండి. సో అందుకే మేము మేబీ టైం తీసుకుంటున్నారు. చూద్దాం ఎప్పటికీ ఫౌంటైన్ కంప్లీట్ అయ్యి ఆయన సెట్ చేసుకుంటారు.
ఇదేంటి మళ్ళీ కాపర్ దానికి మళ్ళీ తోక ఏంటంటే ఇత్తడిది ఇచ్చారా?
కాపరే.
కోటింగ్ అలా వేసారా?
కాపర్ కోటింగ్ వేశారు. అమ్మ దీని మురళి ఏదబ్బా, ఇక్కడ ఎక్కడ ఉంటుంది, సంచిలో ఉందేమో చూద్దాం.
పోయిందంటారా?
పోదు పోదు, ఇది ఇక్కడ పెట్టాడు, లేకపోతే మళ్ళీ అర్జునం వెళ్ళాల్సి వచ్చేది.
ఇట్టి ముద్దులాడి బాలుడేడవాడు, వాణి పట్టి తెచ్చి పొట్ట నిండా పాలు పోయరే, వాణి పట్టి తెచ్చి పొట్ట నిండా పాలు పోయరే. సో ఇదండి మా ఇత్తడి సామాన్లు వీడియో. సో మీ అందరికీ నచ్చింది కాదు. నార్మల్గా గ్లాసులు, ప్లేట్లు, గిన్నెలు ఇవి కాకుండా చాలా వెరైటీగా కంచు గ్లాసులు, ప్లేట్లు అండ్ కృష్ణయ్య కూడా ఇత్తడి కృష్ణయ్య, కాపర్ గోవు అండ్ బయట దీపాలు ఇవన్నీ కూడా మీకు చాలా కొత్తగా అనిపించినాయి అని అనుకుంటున్నాను. అండ్ మా అత్తగారు అయితే పూజ కూడా చేసేసారు. చక్కగా పూలు పళ్ళు తెచ్చి ప్రసాదం పెట్టి చక్కగా అలా హత్తుకొని చాలా ఇష్టంగా చూసుకుంటారనమాట.
మీకు గిఫ్ట్గా ఇస్తున్నాడట, తీసేసుకోండి, మురళి వద్దంట.
ఇంక ఈ రోజు నుంచి పూజలు స్టార్ట్.
లేకపోతే లోహిత్కి ఇచ్చేయమంటున్నాడు
కృష్ణయ్యకి ఫౌంటైన్లోకి వెళ్ళేంత
మురళి లోహిత్కి
చూడండి.
వరకు కూడా పూజలు స్టార్ట్ I mean కంటిన్యూ అవుతూ ఉంటాయి.
ఇచ్చేస్తే చాలు. ఓ మురళి మురళి అంటాడు.
అండ్ ఫౌంటైన్లోకి వెళ్ళాక వేరే వెరైటీ పూజలు అనమాట. వెరైటీ అంటే ఏం కాదని తెచ్చిన దీపాలతోటి దీపారాధన కూడా చేస్తాం కంటిన్యూస్గా. సో ఇదండి, మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ఏం చేయాలో తెలుసు కదా, ఒక చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్కి షేర్ చేసి మన ఛానల్ హోలీ డ్రీమ్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching. Keep smiling. Bye.